Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ తిరగబోత దోశ. ఇది సూపర్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇది మామూలు దోశ పిండి పుల్లగా అయిపోతే ఇది చేసుకుంటే ఇంకా టేస్టీగా భలే ఉంటుందండి. దీనికి తిరగబాత చేసుకోవాలి. దానికోసం ఏమేమి కావాలో చూద్దాం. ఆయిల్ వేసుకోవాలి కొంచెము. తర్వాత శనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని అట్లే ఆయిల్లోనే సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అదొక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు సూపర్గా ఉంటుంది. అండ్ గోల్డెన్ కలర్ ఎందుకంటే బాగా నోటికి దొరుకుతూ ఉంటే అదొకలాగా టేస్టీ బాగుంటుంది. అది అయిన తర్వాత ఎర్రగడ్డ కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. కొంచెం ఆయిల్లోనే ఫ్రై అయిన తర్వాత దానికి కొంచెము క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకో క్యారెట్ తురుము వేసుకోవచ్చు. తర్వాత ఏదన్నా మనం వెజిటబుల్స్ది యూస్ చేయొచ్చు, బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు పొడి వేసుకున్నాను. పసుపు పొడి వేసుకునేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకునేసి ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది అనేసి అట్లనేసి అంతే. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని క్యారెట్ తురుము పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని కొంతసేపు అట్లే సిమ్లోనే పెట్టి ఉడకనిచ్చుకోవాలి. అంతే అండి. ఇదే ఇదే తిరుగుబాత. ఈ తిరుగుబాత వేసేసి మనం దోసపిండి పెట్టుకుంటాం కదా, దానికి వేసుకుంటే సరిపోతుంది. దీనికోసమని కొంచెం గొజ్జు చేసుకోవాలి. I mean అదే దోశకి నంచుకొని తినేకి ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అంటే కొంచెం తెల్లగడ్డ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లో అది జజ్జి కచ్చాపచ్చాగా జజ్జుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని తర్వాత సాల్ట్ కొంచెం వేసుకొని మిరప్పొడి కొంచెం వేసుకొని అంతే, రెడీమేడ్ చట్నీ లాగా. అండ్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫుల్ మిక్స్ చేసుకునేస్తే అంతే. ఆయిల్ వేసుకొని ఎంత కావాలంత మిక్స్ చేసి కలిపి పెట్టుకునేస్తే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. దీనికన్నా కోసమని ఏమీ ఆయిల్ వేసి ఏమీ చేయాల్సిన పనే లేదు. జస్ట్ ఊరికే ఉండే దాంట్లో చేసుకునేస్తే అయ్యింది అంతే. ఆ తిరగబాత చేసుకున్నాం కదా, దాన్నే పిండికేసి దోశ పిండికి వేసి కలుపుకునేయాలి. అయిందండి. దీన్ని దోశలు పోయడం అంతే. దోశ పోసుకొనేసి కొంచెం సైడ్లో ఆయిల్ వేసుకోవాలి. అదే మామూలుగా మనం దోశ చేస్తే ఆయిల్ వేస్తాం కదా, సేమ్ అట్లే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలి, ఇట్లే చేద్దాం అనుకుంటారు. అండ్ మెయిన్ ఏమంటే దోశకు పిండి కొంచెం పుల్లగా అవుతుంది కదా, అప్పుడు చేసుకోవాలి, ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఆ పులుపు అనేది తెలీదు, ఒకలాగా తిరగబోత దోశ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అంతే అండి, వేడి వేడి దోశ తిరగబోత దోశ రెడీ. తిని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి please. Thank you, bye bye.